మీర్పేటలోని జిల్లెలగూడలో కనిపించకుండా పోయిన 8వ తరగతి బాలుడు క్షేమంగా ఉన్నాడు. బాలుడు తిరుపతిలో ఉన్నట్టు పోలీసులకు సమాచారం అందింది. ఈ నెల 4న ఇంటి నుంచి ట్యూషన్కు వెళ్తున్నానని చెప్పిన బాలుడు ద్విచక్ర వాహనదారుడిని లిఫ్ట్ అడిగి కొంత దూరం వెళ్లాడు. ఆ తర్వాత అక్కడి నుంచి కనిపించకుండా పోయాడు. తిరుపతిలో బాలుడిని స్కూల్ డ్రెస్లో చూసిన స్థానికులు అనుమానంతో ప్రశ్నించడంతో హైదరాబాద్ నుంచి వచ్చినట్టు తెలిపాడు. బాలుడి నుంచి అతడి తండ్రి నెంబర్ తీసుకున్న స్థానికులు ఫోన్ చేసి విషయం చెప్పారు. తిరుపతి పోలీసులకు బాలుడిని అప్పగించారు. బాలుడి క్షేమ సమాచారం తెలుసుకుని అతని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. మీర్పేట పోలీసులతో కలిసి బాలుడి తల్లిదండ్రులు ప్రస్తుతం తిరుపతికి వెళ్లారు.
ఆదివారం రోజు నుంచి ఇవాళ మార్నింగ్ తెలిసింది మాకు బాబు తిరుపతిలో క్షేమంగా ఉన్నాడని. వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినారు, మీ బాబు క్షేమంగా ఉన్నాడు, టెన్షన్ ఏం పడకండి మీరు, మీ బాబు సేఫ్గా ఉన్నాడని చెప్పినాడు. మా బాబు సేఫ్గా ఉన్నందుకు చాలా సంతోషం. మా బాబుకి హెల్ప్ చేసినందుకు ఆయనకు కూడా చాలా thanks.
జన్మనిచ్చింది కవిత మధుసూదన్ రెడ్డి అయితే పునర్జన్మనిచ్చింది అన్నోన్ పర్సన్ అని చెప్పి వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మన మీర్పేట పోలీస్ స్టేషన్ సిఐ గారికి, అదేవిధంగా ఏసీపీ గారికి, డీసీపీ గారికి, సిపి గారికి అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.